హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు గుడ్ న్యూస్కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలో జాతీయ రహదారులపై టోలు వసూలు ప్రక్రియలో ఒక విప్లవాత్మకమైన అప్గ్రేడ్ మే 1, 2025 నుండి ప్రవేశపెట్టనున్నారు. National Highways Authority of India FASTag వ్యవస్థను దశల వారీగా తొలగించి దాని స్థానంలో జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు ప్రక్రియను తీసుకురాబోతుంది. రోడ్డు ప్రయాణాన్ని సులభతరం, వేగవంతం చేయడంతో పాటు పారదర్శకతను తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ప్రాసెస్ చేయనున్నారు. ఫాస్టాగ్ల వల్ల టోల్ బూతుల వద్ద వేచి ఉండే సమయం తగ్గింది. కానీ దీనివల్ల కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. పొడవైన క్యూలు, సాంకేతిక లోపాలు, ట్యాగ్ల దుర్వినియోగం వంటి సమస్యలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించి టోలింగ్లోని ప్రపంచ ప్రమాణాలను తీసుకురావడమే జీపీఎస్ ఆధారిత టోల్ వ్యవస్థని ప్రవేశపెట్టడానికి కారణం. ఈ కొత్త వ్యవస్థలో ప్రధాన అంశాలేంటో మనం తెలుసుకుందాం. డ్రైవర్ ఎంత దూరం నడుపుతున్నాడనే దానిపై ఆధారపడి టోల్ వసూలు ఉంటుంది. బూతుల వద్ద నిలబడవలసిన అవసరం లేకుండా వేచి ఉండే సమయం తగ్గుతుంది. మాన్యువల్ ఎర్రర్ లేదా మానవ తప్పిదాలను నివారించి మోసం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సున్నితమైన మరియు స్పర్శరహిత డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తుంది. ఇక జీపీఎస్ ఆధారిత వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. ఈ మోడల్ జీపీఎస్ టెక్నాలజీని ఉపయోగించి వాహనాల కదలికలను ట్రాక్ చేస్తుంది. దీనితో పాటు ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్, కెమెరాలు మరియు వాహనంలో అమర్చిన జీపీఎస్ పరికరాలను ఉపయోగించి నిజ సమయంలో టోల్ ఛార్జీలను లెక్కిస్తారు. దీనివల్ల వాహన యజమానులకు కలిగే ప్రయోజనాలు ఏంటి ఇక్కడ తెలుసుకుందాం. డ్రైవర్లు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తున్నారో దాని ఆధారంగా ఛార్జీ చెల్లిస్తారు. టోలు ప్లాజాల వద్ద వేచి ఉండడం లేదా వేగాన్ని తగ్గించవలసిన అవసరం ఉండదు. టోలు మొత్తం డ్రైవర్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా నుండి నేరుగా తీసివేయబడుతుంది. వాహన యజమానులు తమ ప్రయాణాన్ని మరియు చెల్లింపులను డిజిటల్గా ట్రాక్ చేయగలరు. ఫాస్టాగ్ వినియోగదారులు మే 1, 2025 వరకు దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నుంచి వారు తమ కారులోని ప్రభుత్వం ఆమోదించిన జీపీఎస్ పరికరాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలను కొత్త వ్యవస్థకు అనుసంధానించాలి. అన్నీ పూర్తయిన తర్వాత వారు తమ ఫాస్టాగ్ స్టిక్కర్లను తీసివేయవచ్చు. Thank you for watching this video.